హలో అండి, ఈ వీడియోలో మనము గ్రీన్ tea గురించి అయితే మాట్లాడుకుందాము. గ్రీన్ tea అంటే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే గ్రీన్ tea రెడీమేడ్ పౌడర్ ఉంటుంది కదా, ఇంకా వేడి నీళ్ళలో మరిగించుకొని తాగుతూ ఉంటాము. అలా కాకుండా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే గ్రీన్ tea ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అంటే నేచురల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము అనమాట. ఇప్పుడున్న బిజీ లైఫ్లో డబ్బులు సంపాదించడానికి కష్టపడుతున్నాం, బట్ హెల్త్ గురించి కేర్ తీసుకోవడానికి ఎవరికీ టైం లేదండి. మనకు ఇమ్యూనిటీ ఉంటేనే మనం ఏదైనా చేయగలుగుతాము. ఈ గ్రీన్ tea తాగడం వల్ల ఇమ్యూనిటీ ఇంక్రీజ్ అయ్యి కోల్డ్, కాఫ్, ఫీవర్ రాకుండా ఉండడానికి అండ్ డైజెస్టివ్ సిస్టమేటిక్గా ఉండడానికి, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండడానికి అయితే ఈ డిఫరెంట్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. కొంచెం అల్లం, చెక్క, యాలక్కాయ, మొగ్గ, మిరియాలు, వాము, ఇంగువ, ఇంకా జీలకర్ర ఇవన్నీ సమానంగా కొంచెం కొంచెం అయితే తీసేసుకోవాలన్నమాట. ఈ tea అనేది ఒకరికైతే సరిపోతుందన్నమాట. ఇంకా దీంట్లో ధనియాలు, తులసి ఆకు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా వీటిని అన్నిటిని కచ్చా పచ్చాగా కొంచెం దంచేసుకోవాలి. ఇవన్నీ వేస్ట్ చేస్తున్నారు కదా, ఇది కషాయమే కదా అనుకుంటారేమో, కానీ ఇది కషాయం అయితే కాదండి. కషాయం చేదుగా ఉంటుంది కదా, ఈ tea మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఈ సీజన్లో ఇలా తాగామంటే మనకు కోల్డ్, కాఫ్ ఇంకా ఫీవర్ అనేది ఉండదు. అలా ఉన్నా కూడా తగ్గుతుంది. ఇంకా ఆకలి కూడా బాగా వేస్తుంది అనమాట. గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ అనేది మీడియం హీట్ అయిన తర్వాత మనం ముందుగా చేసుకున్న పౌడర్ని అందులో వేసి ఒక 3 మినిట్స్ వరకు మూత పెట్టి అలానే వదిలేయాలి. 3 మినిట్స్ తర్వాత ఇంకా ఫిల్టర్ చేసుకొని తాగడమే అన్నమాట. tea అయితే రెడీ అయిపోద్ది. ఇంకా ఇందులో టేస్ట్ కోసం మనం బెల్లం అయినా హనీ అయినా వేసుకోవచ్చు. అంటే మనకు ఏది కావాలనుకుంటే అది వేసుకోవచ్చు అనమాట. నేనైతే బెల్లం అయితే వేసాను, అది ఇంకా మీ చాయిస్ అనమాట. ఈ నేచురల్ టీలో అన్ని ఫ్లేవర్స్ సమాన లెవెల్లో అయితే ఉంటుంది. అన్నీ కొంచెం కొంచెం వేయడం వల్ల మనం తాగేటప్పుడు ఒక ఫీల్ అయితే వస్తుందన్నమాట. అంటే ఒక్కొక్క ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది, డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ నేచురల్ టీని ఒక్కసారి తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.